Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న chicks sonali chicks. P P F hatcheries నుండి Eluru district farmer sonali chicks తీసుకోవడం జరిగింది. ఈ ఫార్మర్ బ్రూడింగ్ బాగా ఏర్పాటు చేశారు, కానీ లైటింగ్ సరిగ్గా లేదు అండ్ బ్రూడింగ్ కొంచెం ఎక్కువ స్పేస్లో ఏర్పాటు చేశారు. ఇంకా కొంచెం బ్రూడింగ్ స్పేస్ తగ్గించాలి. ఈ విధంగా ఎక్కువ స్పేస్లో చేయడం వలన చిక్స్ బాగా తిరిగి వీక్ అవుతాయి అండ్ మోర్టాలిటీ అవుతుంది. కాబట్టి బ్రూడింగ్ లిమిట్ స్పేస్లోనే ఏర్పాటు చేసుకోవాలి. ఏ రకం కోడి పిల్లలైనా బ్రూడింగ్ పీరియడ్ అనేది చాలా ముఖ్యం కాబట్టి చాలా జాగ్రత్తగా మేనేజ్మెంట్ చేయాలి. అండ్ లైటింగ్ సరిగ్గా లేకపోవడం వలన చిక్స్ మొత్తం గుంపులుగా చేరుతాయి, అందువల్ల కూడా ఫీడ్ సరిగ్గా తీసుకోలేవు అండ్ మోర్టాలిటీ కూడా అవుతుంది. మా దగ్గర లభించే sonali డీటెయిల్స్ చూసినట్లయితే day old chicks and one month and three month old cutting purpose birds కూడా సప్లై చేస్తాము. వీటి యొక్క brooding time eight days and growthing period one ten days ఉంటుంది. ఈ బ్రీడ్ కోళ్ళకి టూ టైప్స్ ఆఫ్ ఫీడ్ ఇస్తారు. One bird feed intake one ten డేస్లో four point five kgs feed తీసుకుంటాయి. అండ్ బర్డ్స్ బాడీ వెయిట్ వచ్చేసి వన్ టెన్ డేస్లో male one point eight kgs and female one point five kgs ఉంటాయి. ఈ బ్రీడ్ మెడిసిన్ టైప్ చూసినట్లయితే six types of medicines and four types of vaccines ఉంటాయి. అండ్ ఇరవై ఐదు మరియు నలభై ఐదవ రోజులలో నోస్ కటింగ్ చేయాలి. మా దగ్గర నోస్ కటింగ్కి ఉపయోగపడే డీబేకర్ మిషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంకా మా కంపెనీలో ఈ బ్రీడ్కి సంబంధించిన medicines and vaccines and poultry feed కూడా అవైలబుల్ ఉంటుంది. sonali జాతి కోళ్ళకు సంబంధించిన మీకు ఎలాంటి రిక్వైర్మెంట్ ఉన్నా ఈ నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు ఫర్దర్గా పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మా పీపీఎఫ్ హ్యాచరీస్ టీమ్ మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. మీకు తెలిసిన పౌల్ట్రీ ఫార్మర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from P P F E group of companies.